Welcome to Bunny's Trending channel. Today's recipe Pesarattu onion pulusu. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుందాం రండి. 1 పెసరట్టు, 3 ఆనియన్స్ కట్ చేసుకునేవి, 2 గ్రీన్ చిల్లీస్, సాంబార్ ఆనియన్స్ చిన్న చిన్నవి, కొంచెం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, కొంచెం బెల్లం, మెంతి జీలకర్ర పౌడర్, పసుపు, red chilli powder, salt, oil. First మనం ప్యాన్ పెట్టుకొని దానిపైన పెసరట్టు బ్యాటర్ వేసుకొని పెసరట్టు రెడీ చేసేసుకుందాము. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు 1 పెసరట్టు మన ఈ పెసరట్టు ఆనియన్ పులుసులోకి సరిపోతుంది. సో పెసరట్టు రెడీ అయిపోయిన తర్వాత వీడియో క్లిప్లో చూస్తున్నట్టు పెసరట్టుని మనము చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందాము. ఈ ఆనియన్స్ ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మన ఆనియన్స్ ఫ్రై అయ్యాయి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఇప్పుడు మనము చిన్న చిన్న ఆనియన్స్, సాంబార్ ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం.
ఇది కూడా సాంబార్ ఆనియన్స్ కూడా ఒక 5 మినిట్స్ని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం కొంచెం, ఇది పెసరట్టు ఆనియన్ పులుసులో కారం ఎక్కువ వేసుకోండి, స్పైస్ బాగుంటే చాలా బాగుంటుంది ఇది పులుసు. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. కొంచెం 5 మినిట్స్ తర్వాత ఇలాగ ఉంటుంది వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకుందాం. ఒక 5 to 8 minutes చింతపండు రసంని ఉడికించుకుందాం. ఇప్పుడు బెల్లం కూడా యాడ్ చేసుకుందాం దీంట్లోకి. బెల్లం యాడ్ చేసుకుంటే పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 5 to 8 minutes మనము చింతపండు పులుసుని ఉడికిద్దాము. లిడ్ పెట్టేసుకోండి. 5 to 8 minutes తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, మంచిగా చింతపండు పులుసు ఉడికింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న పెసరట్టు పీసెస్ని యాడ్ చేసుకుందాం పులుసులోకి. ఇప్పుడు మెంతి జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి, 1 స్పూన్. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుందాము. ఒక 3 మినిట్స్ తర్వాత పైన కొత్తిమీర జల్లుకుందాం టాపింగ్.
ఒకసారి ఫైనల్గా మిక్స్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మన పెసరట్ ఆనియన్ పులుసు రెడీ అయిపోయింది. మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. దీనికి పెసరట్ ఆనియన్ పులుసు రైస్లోకి బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ ముద్దపప్పు, తీయపప్పుతోని ఈ పెసరట్ ఆనియన్ పులుసు సూపర్గా ఉంటుంది. లేదంటే ఏదైనా ఫ్రైతోని రైస్, పెసరట్ ఆనియన్ పులుసు ప్లస్ ఏదైనా ఫ్రైతోని సూపర్గా ఉంటుంది కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫైనల్ మన పెసరట్ ఆనియన్ పులుసు రెడీ అయిపోయింది. Please like, share, comment and subscribe. Thank you.